కృష్ణ శతకంలోని డెబ్బై రెండవ పద్యం. తట తట లేటికి చేసెదు కటకట పరమాత్మ నీవు గంటా కర్ణునెటువలే నిపుణుని చేసితి వటువలే రక్షింపుమయ్య అచ్యుత కృష్ణ. తట తట లేటికి చేసెదు కటకట పరమాత్మ నీవు ఘంటాకర్ణునెటువలే నిపుణుని చేసితివి అటువలే రక్షింపుమయ్య అచ్యుత కృష్ణ. హే కృష్ణ, అచ్యుత, ఘంటాకర్ణుని ఎటుల నేర్పరిగా బుద్ధిమంతునిగా చేసితివో నన్ను అటులే రక్షింపుమయ్యా. అంటే ఇక్కడ ఘంటాకర్ణుడు అనే అతడు పూర్వజన్మలో ఒక రాజు, ఆ దొంగల చేత హతమార్చబడతాడు. కానీ అతడు తర్వాత జన్మలో విష్ణుద్వేషిగా నారాయణ నామము వినకుండా చెవులకు గంటలు కట్టుకునేవాడు. అందుకే చెవులంటే కర్ణము, గంట, గంట, ఘంటాకర్ణుడు అన్న పేరు వచ్చింది అని చెప్తుంటారు. అతడికి విష్ణుద్వేషిగా ఉంటే విష్ణువు నీవు శివుని పూజింపు అని చెప్తే శివభక్తితో పాటు శివుడు వేరు కాదు, కృష్ణుడు వేరు కాదు, విష్ణువు వేరు కాదు అన్న తత్వంతో చివరకు శివభక్తుడే కూడా విష్ణు భక్తుడిగా మారి మా ప్రజలను కాపాడే రక్షక దేవతగా మారాడు. అంటే విష్ణుద్వేషిగా ఉన్నటువంటి ఘంటాకర్ణునే నీవు ఏ విధంగా నేర్పరిగా బుద్ధిమంతుడిగా చేశావో అట్ల నన్ను కూడా రక్షింపుమయ్యా, మాలో ఉండే చెడుని తొలగించయ్యా, మాకు మంచి బుద్ధిని ప్రసాదించు. అందరికీ కూడా ఈ లోకంలో ప్రపంచమంతా మంచివారైతే ఈ లోకంలో కష్టాలనే ఉండవు, దుఃఖాలనే ఉండవు, పాపాలనే ఉండవు.